కల్వకుంటలో బంద్ నిర్వహించినాము. దేని సమస్య అంటే సుభాష్ చంద్రబోస్ కచేరీ దగ్గర ఉండే అది కొన్ని గత నలభై సంవత్సరాల నుండి అక్కడనే ఉన్నది. ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరం దారి కరెక్ట్గా ఉంది. ఓ లారీ కానీ ఓ పెద్ద పెద్ద వెహికల్స్ కానీ పోతున్నాయి, వెళ్తున్నాయి, వస్తున్నాయి. ఈరోజు గ్రామ పంచాయతీ కొత్తగా నిర్మిస్తామని దాన్ని ఏర్పాటు చేద్దామని నిరూపించడానికి ముందుకు పోయినాక కూడా దానికి మాకు ఇబ్బంది ఏమీ కలగలేదు. దాన్ని ఇబ్బంది లేకుండా మేము కూడా సహకరిస్తాం. దానికి ఏంటంటే సుభాష్ చంద్రబోస్ విగ్రహం ఇన్ని రోజుల నుండి ఉంది, ఈ రోజు ఎందుకు తొలగించారు? దాన్ని తొలగించిన దానికి ఎవరికి సమాధానం లేకుండా దాన్ని తొలగించిన దానికి ఈరోజు మేము బంద్ పిలుపునిచ్చినాము. ఆ బంద్ పిలుపునిచ్చినందుకు మేము అందరము కలిసికట్టుగా వెళ్ళి జీపీ దగ్గర అందరి మద్దతు తీసుకొని మాట్లాడదామని మేము నిర్ణయించుకున్నాము. దాన్ని అక్కడే పెట్టాలని కూడా ఇప్పటికి కూడా మేము నిర్ణయించి చెప్తున్నాం, అందరికీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ డిమాండ్ తగ్గట్టు మాకు అక్కడనే నిలపాలి ఆ విగ్రహాన్ని. మేము అందరం కోరుకునేది అదే.
కుంట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ పక్షాన మేమందరం కలిసి నిరసన తెలపడం జరిగింది. విషయం ఏంటంటే, నేతాజీ సుభాష్ చంద్రబోస్ దేశానికి ఆదర్శ నేతగా ఒక ఆజాద్ హింద్ ఫౌజ్ అనే సంస్థను స్థాపించి స్వతంత్ర పోరాటంలో కీలకంగా పనిచేసినటువంటి వ్యక్తి. అటువంటి మహనీయుణ్ణి నిర్దాక్షిణ్యంగా, నిర్ద్వంద్వంగా, ఎవరికి సమాచారం లేకుండా తొలగించడం జరిగింది. అట్టి విషయంపై మేము పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే ఎక్కడైతే తీసేశారో విగ్రహాన్ని అక్కడనే పునఃప్రతిష్ఠించాలని చెప్పేసి మా కాంగ్రెస్ పార్టీ పక్షాన, మా యువకుల తరపున, మా గ్రామం తరపున ప్రత్యేకంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. గాంధీజీ తర్వాత అంత పెద్దటి మహనీయుని చరిత్ర సుభాష్ చంద్రబోస్ది. కాబట్టి ఆయనకు జరిగిన అన్యాయం విషయంలో మా గ్రామం నుంచే కాకుండా ఇతర మండలాలు, జిల్లాల నుంచి కూడా నేతాజీ అభిమానులు ఎవరున్నా సరే దీనిపై స్పందించి పై అధికారుల వరకు తీసుకెళ్లి కల్వకుంట గ్రామంలో సుభాష్ చంద్రబోస్కు న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాము. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్.
అంటే మహనీయుడు సుభాష్ చంద్రబోస్ అని వారికి చెప్పేలాగుండే విగ్రహాన్ని వాళ్ళు ఈరోజు తొలగించడం చాలా బాధాకరము. దయచేసి పాలకవర్గం కోరుచున్నది కూడా ఏంటంటే, ఏ విభేదాలు లేకుండా దయచేసి మీ అంతలా మీరు అది తీసుకొచ్చి అక్కడ పెట్టి అందరికి సమానంగా న్యాయం చేయాలని కోరుచున్నాము. ఇది మేము ఇలా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి అందరం కట్టుకట్టుగా బిందును మన బంధును పిలుపునిచ్చి మేము ఈ ఈరోజు గ్రామ పంచాయతీ దగ్గర మాట్లాడడం జరిగింది. దయచేసి గ్రామ గ్రామ ప్రజలు, పాలకవర్గం అందరూ గమనించి మళ్ళా ఆ యొక్క విగ్రహాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టాలని మేము మా కాంగ్రెస్ పార్టీ నుంచి మేము కోరుచున్నాము. జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్.